Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా education సంబంధించిన ఛానల్ కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా వివరాలు చూసుకుంటే మనకు CUET common university entrance test UG under graduate సంబంధించి తుదికి విడుదలైందంటూ ఇవ్వడం జరిగింది. UG common university entrance test 2024 తుదికీని NTA గురువారం విడుదల చేసింది. ఈ నెల 7వ తేదీన CUET ప్రాథమిక కీని విడుదల చేయగా దాదాపు 1000 మందికి పైగా అభ్యంతరాలు లేవనెత్తడంతో 19వ తేదీన వారికి మళ్లీ పరీక్ష నిర్వహించగా తాజాగా తుదికీని విడుదల చేసిందంటూ ఇవ్వడం జరిగింది. ఫలితాలను కూడా త్వరలోనే వెల్లడించనున్నట్టు సంస్థ అయితే పేర్కొనడం జరిగింది. వాస్తవానికి ఇది జూన్ 30నే CUET ఫలితాలు వెల్లడి కావాల్సి ఉండగా నీట్ యూజీ అదేవిధంగా UGC net CSR పరీక్షల గందరగోళ నేపథ్యంలో వాయిదా పడ్డాయంటూ మనకైతే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న 261 సెంట్రల్ యూనివర్సిటీల్లో యూజీ కోర్సులో ప్రవేశాలకు సంబంధించి పరీక్ష అయితే నిర్వహించడం జరిగింది. దాదాపుగా 13.4 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. సో మన తెలుగు రాష్ట్రాల్లో నుంచి సెంట్రల్ యూనివర్సిటీలకు అప్లై చేసుకునే అభ్యర్థులు అయితే చాలా తక్కువగా ఉంటారు. సో ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. దాదాపుగా 261 సెంట్రల్ యూనివర్సిటీలలో డిగ్రీ చేయడం అంటే ఒక మంచి అవకాశం అనుకోవచ్చు. సో మన మామూలు డిగ్రీ కాలేజీ ప్లేస్లో ఇవి చాలా ఉన్నతమైన సంస్థలు. సో దీనికి సంబంధించి ప్రతి సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. అదేవిధంగా విద్యకు అన్యాయం అంటూ బడ్జెట్లో విద్యారంగానికి కేవలం 7.3% కేటాయించారంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా యూనివర్సిటీల అభివృద్ధికి 500 కోట్లే ఇచ్చారంటూ కూడా మనకు వార్త అయితే రావడం జరిగింది. ఈ నిధులతో విద్యా ప్రమాణాలు ఏ విధంగా మెరుగుపడతాయంటూ కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే సో బడ్జెట్లో అయితే పూర్తి వివరాలు అయితే అందుబాటులో ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి అక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా యూనివర్సిటీల అభివృద్ధికి నిధులు శూన్యం అంటూ దీని గురించి కూడా మరో వార్త ఇవ్వడం జరిగింది. సో మనకు ఉస్మానియా మహిళా యూనివర్సిటీలకు 100 కోట్లు చొప్పున కేటాయించి మరో 300 కోట్లను పలహారం పంచినట్టు పంచారంటూ దీని గురించి అయితే కొంత రావడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు 11 యూనివర్సిటీల నిర్వహణకు ఈ డబ్బు సరిపోదంటూ కొంత విద్యారంగం మీద అయితే కొంత అసహనం అయితే వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా నేటి నుంచి పాలిసెట్ స్పెషల్ కౌన్సిలింగ్ సంబంధించి షెడ్యూల్ అయితే రావడం జరిగింది. పాలిటెక్నిక్ కాలేజీలలో మిగులు సీట్ల భర్తీకి నేటి నుంచి స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే ప్రారంభించనున్నట్టు పేర్కొనడం జరిగింది. 27న సర్టిఫికెట్ల వెరిఫికేషన్, 27 నుంచి 28 వరకు వెబ్ ఆప్షన్ల నమోదు, 31న సీట్ల కేటాయింపు ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. పూర్తి సమాచారం కోసం అయితే tgpolycet.nic.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా 26 నుంచి కూడా ఏపీ సెట్ సెకండ్ ఫేజ్ అంటూ ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ కాలేజీలలో సీట్ల భర్తీకి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు కన్వీనర్ పేర్కొనడం జరిగింది.
26న కౌన్సిలింగ్కు ఫీజు చెల్లింపుతో పాటు స్లాట్ బుకింగ్ ఉంటుంది. 27న సర్టిఫికెట్ల వెరిఫికేషన్, 27 నుంచి 28 వరకు ఆప్షన్ల నమోదు, 31న సెకండ్ ఫేజ్ సీట్ల కేటాయింపు చేయనున్నట్టు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి tgeapcet.nic.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇంజనీరింగ్ సీట్లకు సంబంధించి నేడో రేపో మరో 9,000 బీటెక్ సీట్లు అంటూ కూడా మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. కసరత్తు పూర్తి చేసిన విద్యాశాఖ నేటి నుంచి ఇంజనీరింగ్ రెండో విడత కౌన్సిలింగ్, రేపటి నుంచి వెబ్ ఆప్షన్ అంటూ ఇవ్వడం జరిగింది. సో దాదాపు 9,000 బీటెక్ సీట్లు అయితే కొత్తగా అందుబాటులోకి రానున్నాయంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఎల్ఐసి హెచ్ఎఫ్ఎల్లో కూడా 200 ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు తెలంగాణకు 31, ఏపీకి 12 అయితే ఉన్నాయి. ఎంపిక విధానం అయితే ఆన్లైన్ ఎగ్జామ్, ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. So online application last date మాత్రం ఆగస్టు 14 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే lichousing.com official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. మరో నోటిఫికేషన్ చూసుకుంటే వరంగల్ నెట్లో రెగ్యులర్ ప్రతిపాదికన 3 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 31. అదేవిధంగా చెన్నైలోని Centre for Development of Advanced Computing సీడాక్లో contract ప్రతిపాదికన 135 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 16 వరకు ఉంది. అదేవిధంగా మనకు తెలంగాణ గవర్నమెంట్ అయితే బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించి మెయిన్ పాయింట్స్ ఒక రెండు చూసుకుంటే రెవెన్యూ వసూళ్ళు అయితే 2,21,242 కోట్లు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ వ్యయం 2,20,944.81 కోట్లు అంటూ ఇవ్వడం జరిగింది. రెవెన్యూ మిగులు 297.42 కోట్లు అంటూ ఇవ్వడం జరిగింది. సో బడ్జెట్కు సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. కావాల్సిన వారు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బడ్జెట్ సమగ్ర స్వరూపం గురించి కూడా కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి వీడియో పాజ్ చేసుకొని వివరాలు చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి డాటా అయితే మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి వీడియో పాజ్ చేసి చూసుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. అదేవిధంగా upsc, ssc పరీక్షల్లో పేపర్ లీక్ ఘటనలు లేవు అంటూ కేంద్ర ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. గత రెండేళ్లుగా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, రైల్వే recruitment బోర్డు కానీ, Institute of Banking Personnel Selection నిర్వహించిన recruitment లో పేపర్ లీకేజీ అంటూ జరగలేదంటూ మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రధానంగా పేర్కొనడం జరిగింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఇటీవల జరిపిన పరీక్షలోనే కొన్ని పొరపాట్లు జరిగాయి, కేంద్ర సిబ్బంది శాఖ సహాయ మంత్రి పేర్కొనడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సమగ్ర దర్యాప్తు కోసం సిబిఐని ఆదేశించినట్టు కూడా పేర్కొనడం జరిగింది. అవకతవకలను అరికట్టడానికి పబ్లిక్ ఎగ్జామినేషన్ యాక్ట్ 2024 కూడా అమల్లోకి తెచ్చినట్టు పేర్కొనడం జరిగింది. సో ఇది మొత్తానికైతే మనకు ఒక ఎన్టీఆర్లోనే కొద్ది ఈ మధ్యకాలంలో అక్రమాలు జరిగినాయి. సో ఇదివరకు గత బోర్డులో అయితే ఎక్కడ కూడా జరగలేదు అంటూ ఇవ్వడం జరిగింది.
సో దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు ముందు ముందు చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్యారిస్ పిలుస్తోందంటూ నేటి నుంచి ఒలింపిక్స్ 2024 206 దేశాల నుంచి 10,500 మంది అథ్లెట్లు, 32 క్రీడాంశాలు, 329 మెడల్ ఈవెంట్లు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. భారత్ నుంచి 117 మంది బరిలో ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. ఎవరైతే చదువుకునే పిల్లలు ఇంట్లో ఉంటారో వారైతే పేపర్ వస్తున్నప్పుడు కొంత మనం కూడా దీని గురించి హైలైట్ చేస్తూ మాట్లాడడం కారణంగా కొంత వారికి కూడా క్రీడా స్ఫూర్తి అయితే కలిగే అవకాశం ఉంటుంది. సో మనమే పేపర్ చదివేటప్పుడు స్పోర్ట్స్ పేజీ రాగానే పక్కకు పెడితే పిల్లలు మాత్రం స్పోర్ట్స్ పేజీ పట్టుకొని చూసే అవకాశాలు తక్కువ ఉంటాయి. అది కూడా బయట ఫ్రెండ్స్ క్రికెట్ ఆడడం కారణంగా ఓన్లీ క్రికెట్ గురించి చూడడం జరుగుతుంది. సో మనం ఇంట్లో కూడా కొంత ఇలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయగలిగితే సో వారు కూడా ఇలా ఒలింపిక్స్ పథకాల గురించి, ఒలింపిక్స్ స్పోర్ట్స్ గురించి కొంత చూసే అవకాశాలు ఉంటాయి. సో అదేవిధంగా నేడు ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్ అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర విపత్తు నిర్వహణ అగ్నిమాపక సేవల శాఖలో శిక్షణ పూర్తి చేసుకున్న 483 మంది ఫైర్మెన్ల పాసింగ్ అవుట్ పరేడ్ శుక్రవారం నిర్వహించనున్నారంటూ ఇవ్వడం జరిగింది. వట్టినాగులపల్లిలోని తెలంగాణ అగ్నిమాపక శిక్షణ కేంద్రంలో నిర్వహించిన పాసింగ్ అవుట్ పరేడ్కు ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా పాల్గొననున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే ఒక బ్యాచ్ అయితే బయటకు వెళ్ళడం జరుగుతుంది. దీని ప్లేస్లో ఇదివరకు పెండింగ్ ఉన్న బ్యాచ్ని ఈ శిక్షణ కేంద్రంలో ట్రైనింగ్ ఇచ్చే అవకాశం ఉంది. సో వారికి సంబంధించి అప్డేట్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నీట్ యూజీ రివైజ్డ్ ఫలితాలను విడుదల చేయలేదంటూ కేంద్రం అయితే పేర్కొనడం జరిగింది. సో నీట్కి సంబంధించి యూజీ రివైజ్డ్ ఫలితాలు విడుదల చేసిందంటూ ఫేక్ సమాచారం అయితే వార్తా సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. సో దానిపైన ప్రభుత్వం స్పందిస్తూ ఇంకా విడుదల చేయలేదు, విడుదల చేసిన తర్వాత మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. 2 రోజుల్లోగా రివైజ్డ్ ఫలితాలను ప్రకటిస్తామంటూ విద్యాశాఖ ప్రకటన. అదేవిధంగా నిరుద్యోగ భృతి అమలు ఉలుక్కేనా అంటూ బడ్జెట్లో ఒక్క రూపాయి కేటాయించిన సర్కార్ అంటూ దాని గురించి అయితే కొంత వార్త రావడం జరిగింది. సో 4000 నిరుద్యోగ భృతి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం అటకెక్కించిందంటూ బడ్జెట్లో దీనికి సంబంధించి ప్రతిపాదన లేదంటూ కొంత అయితే రావడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగుల కోసం బడ్జెట్లో 1000 కోట్లు కేటాయించారు. గ్రూప్ 1, 2, 3, 4 వంటి నోటిఫికేషన్లతో పాటు టీచర్, పోలీసు, గురుకుల టీచర్ పోస్టులు, అదేవిధంగా స్టాఫ్ నర్సు తదితర వేలాది ఉద్యోగాల భర్తీకి ఆనాటి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం పక్షపాత ధోరణి అవలంబిస్తుందంటూ నిరుద్యోగులు రగిలిపోతున్నారంటూ ఒక వార్త కూడా రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఉద్యోగాల ప్రక్రియ అయితే ప్రారంభించే ప్రయత్నం జరగాలి. సో దానికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు admission notifications మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా అప్డేట్ సమాచారం మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.